ఓం అరుణాచల శివాయ నమః. ఓం అరుణాచల శివాయ నమః. ఓం అరుణాచల శివాయ నమః. జీవకోటి యాత్రలో ఒక గీత అడ్డంగా పెడతారట. ఏమా గీత అంటే అరుణాచల ప్రవేశానికి పూర్వం, తర్వాత అట. అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు అని ఓ సిద్ధాంతం ఉంది. నేను ఈ సిద్ధాంతాన్ని నమ్మాను. ఎందుకంటే 10 ఏళ్ల నుంచి అక్కడికి వెళ్ళాలని వెళ్ళలేకపోయాను. ఈసారి ఎలాగైనా వెళ్ళాలని సంకల్పించుకున్నాను. అరుణాచలేశ్వరుడు చుట్టూ 14 కిలోమీటర్లు ప్రదక్షిణ నడక. ఇది కేవలం యాత్ర కాదు, ఒక జీవన మార్గం. ఈ ప్రదక్షిణ వల్ల మనసు శుద్ధి, అత్యాన్వేషణ, శివానుగ్రహం లభిస్తాయి. అరుణాచలం ఎలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఎలా చేయాలి, మీకున్న అన్ని సందేహాలకు ఈ పోస్ట్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఈ పోస్ట్ ద్వారా మీకు అరుణాచల క్షేత్ర మహాత్మ్యం అంటే ఏమిటో తెలుస్తాను. ఈ అరుణాచల క్షేత్ర మహిమ అంటే ఏమిటో నీకు ఈ వీడియో ద్వారా వివరంగా వర్ణిస్తాను. అరుణాచలం తిరువణ్ణామలై శైవ మతంలో అత్యంత పవిత్రమైన క్షేత్రాలలో ఒకటి. ఇది 5 భూతలింగాలలో అగ్నిలింగం ఒక ప్రతీక. అరుణాచలేశ్వరుడు అనగా అరుణ్ అంటే తేజస్సు అని, అచల అంటే అచలుడు అని, అంచలుడు అని, అంటే శివుడు స్వయంగా తేజోమయంగా లింగ రూపంలో వెలిసిన స్థలం. శివుడు తన స్వరూపాన్ని చూపించడానికి ఎక్కడో వెలయించబడతాడు, కానీ ఇక్కడ ఆయన స్వయంగా గిరి రూపంగా వెలిశాడు. అందుకే అరుణాచలం కేవలం శిల కాదు, శివుడు. అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసిన మహనీయులు, ఋషులు, యోగులు, గురువులు ఎంతమందో ఉన్నారు. అందులో ఒకరు భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు. ఆయన గిరి ప్రదక్షిణ చేసి అందరికీ ఆదర్శంగా నిలిచాడు. అలాంటి వారిని ఒకరిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. అరుణాచల గిరి ప్రదక్షిణానికి అత్యంత పవిత్ర సాధనంగా పరిగణించిన ఆధునిక యోగి. ఆయన జీవితంలో ఎన్నోసార్లు అరుణాచలం చుట్టూ కాలినడకన ప్రదక్షిణ చేశారు. గిరి ప్రదక్షిణం అనేది పర్వతాన్ని కాకుండా శివుని చుట్టూ తిరిగే విధానం అని రమణ మహర్షి తత్వబోధ. ఇంకొక స్వామి శ్రీ శేషాద్రి స్వామి వారు కూడా గిరి ప్రదక్షిణ చేశాడు. రమణ మహర్షికి సమకాలికుడు. తిరువణ్ణామలైలోనే నివసిస్తూ అరుణాచల గిరి ప్రదక్షిణతో తన భక్తులను ఉద్ధరించాడు. ఇంకొక మహర్షి గౌతమ మహర్షి. పురాణాల ప్రకారం గౌతమ మహర్షి అరుణాచల ప్రాంతంలో తపస్సు చేసి శివాగ్రహాన్ని పొందాడు. శివుడు ఈ ప్రాంతంలో స్వయంగా తేజోలింగంగా వెలిసినట్టు మొదటి సంబరంగా గౌతమ మహర్షి ద్వారా తెలియజేయబడింది. అట్లాగే ఇంకొక మహర్షి విరూపాక్షి ఋషి మహర్షి వారు, ఆయన కూడా గిరి ప్రదక్షిణ చేశాడు. ఆయన సాధనానికి ప్రసిద్ధమైన విరూపాక్ష గుహ ఇప్పటికీ అరుణాచల పర్వతంలో ఉంది. ఆయన అరుణాచలాన్ని శివస్వరూపంగా చూసి దశాబ్దాలుగా ఆ గుహలో నివసించారు.
అలాగే యోగి రామయ్య అనే యోగి ఋషి కూడా ఉన్నాడు. ఈయన ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన గాఢమైన తపస్వి. తిరువణ్ణామలైలో అరుణాచలేశ్వరుని చుట్టూ ఎన్నో సార్లు ప్రదక్షిణ చేశారు. ఈయన విశ్వరూప ఆఫ్ అరుణాచల అని ఆయన మాటలు ప్రసిద్ధం. ఇంకొక మహర్షి శివప్రదానంద స్వామి వారు కూడా అరుణాచల ప్రదక్షిణ చేశాడు. ఈయన అరుణాచలం గురించి విస్తృత గ్రంథాలు రచించిన ఋషి సమానం గురువు. ఋషి సమానం గురువు. గిరి ప్రదక్షిణ సాధనాన్ని విధానాన్ని తాను అనుసరించడమే కాక భక్తులకు కూడా ప్రేరణగా నిలిచేవారు. ఇతర ప్రసిద్ధ శివప్రదానంద స్వామి వారు అరుణాచలం గురించి విస్తృత గ్రంథాలు రచించిన ఋషి సమానం గురువు. గిరి ప్రదక్షిణ సాధన విధానాన్ని తాను అనుసరించడమే కాక భక్తులకు కూడా ప్రేరణగా నిలిచారు. ఇంకా ఇతర ప్రసిద్ధ టెంపుల్ ప్రస్తావన గురించి మనం చూసినట్లయితే అప్పర్, సందానర్, జ్ఞాన సంబంధర్, మాణిక్యవాక్యర్ వంటి నాయర్లు అరుణాచలేశ్వరుని భక్తులుగా ప్రసిద్ధులు. శ్రీ శంకరాచార్యులు కూడా అరుణాచల మహత్యాన్ని అభినందిస్తూ కొన్ని శ్లోకాల ద్వారా గుర్తించారని నమ్మకం. అనేక సాధకుల పేర్లు తెలియని యోగులు ఈ పర్వతాన్ని తమ జీవితధ్యేయంగా మార్చుకున్నారు. గురువులు చేసిన గిరి ప్రదక్షిణ అనుభవాలు వారి ఆశ్రమాలలో, గుహల్లో, ప్రేరణ రచనలలో ఉద్ఘాటించబడ్డాయి. అరుణాచలం పర్వతం కేవలం శిలాగోపురం కాదు, అది జీవంత శివతత్వం. గురువులు నడిచిన ఆ బాటలో మనం కూడా ఒక అడుగు వేయడం సాకార మార్గాన్ని మొదటి మెట్టు. అరుణాచల గిరి ప్రదక్షిణ ఎప్పుడు చేయాలి అంటే, గిరి ప్రదక్షిణ అంటే అరుణాచల పర్వతాన్ని చుట్టూ నడిచిన ప్రదక్షిణ చేయడం. దాదాపు 14 కిలోమీటర్ల మేర నడక ఉంటుంది. ఇది సాధారణ నడక కాదు, ఒక ఆధ్యాత్మిక సాధన. ఎలా చేయాలంటే కాలినడకన చేయాలి. సాధ్యమైనంత వరకు పాదయాత్రే శ్రేష్టం. శరీర శ్రమ, మనస్సు ఏకాగ్రతతో భక్తి లభిస్తుంది. అరుణాచల శివ అనే నామస్మరణతో నడవాలి. రాత్రిపూట ప్రదక్షిణ చేయడం పవిత్రంగా భావిస్తారు. చందమామ వెలుతురులో పర్వతం దేవతా స్వరూపంగా అనిపిస్తుంది. అంటే గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజుల్లో చేస్తే ఎక్కువగా ఫలితాలు ఉంటాయి. ప్రదక్షిణ ప్రారంభానికి ముందు స్నానం చేయడం, శుద్ధబద్ధంగా ఉండడం శుభకరం. ప్రదక్షిణలో ముఖ్యమైన శైవక్షేత్రాలు అష్టలింగాలు. ఇవి 8 మూల దిక్కులను ప్రతీకలు. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నిరుతిలింగం, వరుణలింగం, వాయులింగం.